దానం ఎలక్షన్లు వచ్చేటట్టు ఉన్నాయిగా.
ఓ అమ్మా,
దానం అనర్హతపై స్పీకర్ విచారణ, హాజరైన పిటిషనర్లు పాడి కౌశిక్ రెడ్డి సూసైడ్ స్టార్, ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఇద్దరు వచ్చిరట. ఈ ఏలేటి మహేశ్వర్ రెడ్డిది ఏం లేదులే, ఆయనది బిరుదు లేదు,
వీడేం సార్ మరి ఆయనకేం బిరుదు లేదా? అయితే కౌశిక్ రెడ్డికి సూసైడ్ స్టారా?
సూసైడ్ స్టార్ అని జన ఇప్పుడు ప్రజలందరూ అదే అనుకునేది.
ఆహా.
పెళ్ళము ఆయన వాళ్ళ బిడ్డ ముగ్గురు కూర్చొని నన్ను కాపాడండి దయచేసి, లేదంటే నేను చచ్చిపోతా, ఇక నా పని అయిపోయింది అని చెప్పేసి ఓట్లు వేపించుకొని గెలిచిన దొంగ
కడుపులో బిడ్డతో కూడా అనిపించిందటగా.
అనిపించిండు.
సరే, ఏం పంచాయతీ చెప్పింది?
అయితే ఇరువురిని క్రాస్ ఎగ్జామిన్ చేసిన దానం తరపు లాయర్లు ఆధారాల్ని స్పీకర్కు సమర్పించా, బైపోల్ తప్పదు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి. ఆధారాలని స్పీకర్కి ఇచ్చినంటే బైపోల్ తప్పదని పాడి కౌశిక్ రెడ్డి అంటున్నాడు. అయితే ఎమ్మెల్యే దానం నాగేందర్ని సస్పెండ్ చేసిన విషయం బీఆర్ఎస్ దాచిందట. బీజేపీ దానం నాగేందర్ని సస్పెండ్ చేసిరట వాళ్ళు,
ఎవరు?
బీఆర్ఎస్ వాళ్ళు, బీజేఎల్పీ నేత అంటుండు. ఈరోజు కడియం శ్రీహరి పిటిషన్ కూడా విచారణ ఉన్నది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది, పెద్ద ఒరిగేది కూడా ఏం లేదు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఖైరతాబాద్లో ఈయన ఒక స్ట్రాంగ్ బలమైన నాయకుడు.
గోపిరా, నేను చెప్పనా, ఇప్పుడు మనిషికి నమ్మకం పోయిందంటే ఇప్పుడు జనాల ఎట్లుంటుందంటే ఇంతలా ఇనుము, ఈ ఇనుము తీసుకుపోయి నువ్వు ఇర్రగొచ్చి కొలిమిలో పెట్టి మళ్ళీ అతుకు పెట్టవచ్చు, కానీ మనసు ఇరిగిపోతే అతుకు పెడతావా?
పెట్టలేము.
ఇప్పుడు జనాలు ఏంది, అరే మేము కావాలి రావాలి, మా బతుకులు మారాలి, నాగేంద్ర వస్తే చెట్ల పాటు మాకేమన్నా మంచి చేస్తాడేమో అని పుసుకున్న నమ్మి మేము ఓటు గుద్ది గెలిపిస్తే అదట ఉన్నాగానే పోయి కొనబరి ఆయనే ఉన్నాక ఇంకో బరి కేసరి పెట్టాడు.
అయితే నియోజకవర్గం బాగుపడాలి, ఆయన మంచి చేస్తాడని దానం నాగేందర్ని గెలిపించారు. గెలిపిస్తే మరి వాళ్ళ పార్టీ అధికారంలో లేదు కదా, అధికారం కోల్పోయే పార్టీ, ఈయన గెలిచే మరి నీ నియోజకవర్గం ఎట్లా అభివృద్ధి చెందాలి?
మరి కతి మరి ఇట్టే పోయిరా.
అందరు వస్తూనే ఊరు. మరి కేసీఆర్ హయాంలో అందరు పోలే, కాంగ్రెస్ వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అందరిని కలుపుకోలే.
మరి ఇప్పుడు జనాలు ఏమనుకుంటారు ఇప్పుడు?
జనాలు ఇప్పుడు అందరిని తిడుతూనే ఎవరు, అందులో ఈయన బోడిలింగం, శతకోటి లింగాలు బోడిలింగం.
అటనా?
జనాలు అనుకునేది అనుకుంటారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అని ఆలోచన చేసే వాళ్ళది ఒక తీరు మైండ్ సెట్ ఉంటుంది. ఇక పార్టీ మేము అయ్య కాంగ్రెస్, మా తాత కాంగ్రెస్, మా నాయన కాంగ్రెస్ అని ఒక ఆయన, నేను పుట్టిన బీఆర్ఎస్ జెండా మోసిన నేను వేరేది ముట్టుకోనని ఒక ఆయన, ఏ మొత్తం దేశం కోసం ధర్మం కోసం అని బీజేపీ ఆయన ఒక ఆయన, ఇంకొక ఆయన మాది ఎంఐఎం పార్టీకి మేము ఇక వేరేది ఉండనే ఉండదని ఆయన.
ఏయ్ అమ్మని సాయనమ్మ.
ఇవన్నీ ఏంటంటే చెప్పుకుంటందుకు బాగానే ఉంటాయి, కానీ బువ్వకు రావు కూరకు రావు. పార్టీలు మా తాత పెట్టిన జెండా నేను పడతా, అయ్యాల మా తాత 6 అడుగుల పొడుగుండు నేను ఇట్టే ఉండేది, పులి మీద తిరిగేది, ఇవన్నీ ముచ్చట్లు మింగొద్దు.
మనకేం కావాలి, మనకేం జరుగుతున్నది, పార్టీలు పక్కకు పెట్టి పని చేసుకొని నేర్చుకోవాలి.
మరి ఇప్పుడు రాంగ పోంగ ఖైరతాబాద్లో మరి మళ్ళా ఉప ఎన్నికలు వస్తాయంటవా?
రావాల్సిందే, వస్తే కూడా మంచిదే, మనకు కూడా మంచిదే.
ఎందుకు?
మనం కూడా మనకు వార్త ఉంటుంది రోజు మంచిగా, జనాలకు ఏమేం జరుగుతుంది నిమిషం నిమిషం అప్డేట్ కూడా చేయొచ్చు. మనకు కూడా అందరికి పని దొరుకుతుంది.
ఎందుకు నువ్వు కూడా ప్రచారం చేస్తావా?
ప్రచారం మనం ఎందుకు చేస్తాం? ఎవరెవరు తిట్టుకుంటారు వాళ్ళ దగ్గర పోయి కెమెరా పెడతాం. ఎవరెవరు తిట్టుకుంటారు, ఎవరెవరు ఏమనుకుంటారు, పోతాం ఆ నియోజకవర్గంలో కెమెరా పెట్టి కూర్చుంటాం,
వాళ్ళు తిట్టుకునే నువ్వు బయట పెడతావా మగోని?
పెడతాం. మరి ఎందుకు పెట్టాం?
ఓ అమ్మ చూస్తున్న ఆరులా ఎంత చక్కని మొగోడు.
పెట్టాలి, మరి తప్పదు. ఈ రకంగా పని చేసుకోవాలి, మనం కూడా పని దొరుకుతుంది. అక్కడ నియోజకవర్గంలో ప్రజలు ఉంటారు, వాళ్ళకు రోజు ఖానా పీనా దొరుకుతుంది. అన్ని పార్టీల నుంచి కొంతమందికి పని దొరుకుతుంది. రోజు కూలీలు ఉంటారు ఆడ, జెండా పట్టుకొని మోసేటోళ్ళు.
మరి
ఓ 10 రోజులు వాళ్ళకు కూలి దొరుకుతుంది. కానీ వాళ్ళే జనాల కోసం మాట్లాడాలంటే కావాలి. మనం
మరి కాదు, ఆ ఖైరతాబాద్ జనాల మనసులో ఎవరున్నారో మరి ఈయన మీద మన ప్రేమ ఉందా లేకపోతే ఇంకెక్కడ మొరుగుతుందా? ఒకనాడు పోయి అరుచుకుందామా?
అరుసుకోద్దాం. కానీ తాత ఒకటి చెప్పనా, ఎవ్వరి మీద ఏం ప్రేమ ఉన్నా ఎలక్షన్లు వారం రోజులు గ్యాప్ వచ్చినాయి అనుకో, వారం రోజులల్లో ఎలక్షన్లు ఉన్నాయని అనుకో, ఈ వారం రోజులల్లా ఈ నాయకులు ఎట్లెట్లా తిరుగుతున్నారనే దాని మీదనే ఉంటారు జనాలు. కానీ గతంది మర్చిపోతారు ఫస్ట్, ఇంకా నెక్స్ట్ చేసేది కూడా మర్చిపోతారు. ఈ వారం రోజులు ఎవడు మంచిగా చూసుకుంటాడో ఆనికే ఓటేస్తారు.
అమ్మా
ఇది కాన్సెప్ట్. రాజు పావురం కథ తెలుసా నీకు? పావురము ఎగిరిపోకుండా దాని రెక్కలన్నీ వీకేస్తాడు. అందులోకెళ్ళి ఇంత నెత్తురు గిత్తురు వెళ్తుంటుంది. ఆ రెక్కలు వాడేస్తే ఎగరదని మొత్తం బీకేసి ఆడ పడేస్తాడు పావురాన్ని. ఆ రెక్కల నొప్పి తాళలేక అది కింద గిలగిల కొట్టుకుంటే ఏం చేస్తాడు, ఇత్తులు పోస్తాడు.
బా
ఇత్తులు తింటుంటుంది. ఇత్తులు తినుకుంటా తినుకుంటా జరసేపు 4-5 ఇత్తులు తినుకుంటా జర నొప్పి మర్చిపోయినాక ఏమనుకుంటుంది, ఇత్తులు తినుకుంటా నేను ఎగిరెగిరి ఎన్నో దోలాడుకొచ్చుకునేది ఇత్తులు, కూర్చున్న కాడ నాకు ఇత్తులు పోసిండే రాజుగారు, ఇంత మంచోడు రాజు, రెక్కలు వీగింది పోతుంది.
బా
అప్పుడు ఇత్తులు పోసిన తాత్కాలిక సంతోషానికి జనాలు కూడా అట్లా అలవాటు పడుతుంది, అట్లనే అలవాటు పడ్డారు. నీకు అన్ని రోజులు హింసించినా కానీ అది మర్చిపోయి తాత్కాలిక ఉపశమనం అందించినోనికి పట్టం కడుతురు జనాలు.
అని నువ్వు అంటున్నావు.
అది జరుగుతూనే ఉన్నది. అది
జరుగుతుందిగా. ఇప్పుడు ఆ పార్టీ ఆయనే పైసలు ఇస్తాడు, ఈ పార్టీ ఆయనే పైసలు ఇస్తాడు, ఆ పార్టీ ఆయనే మందు పోస్తాడు, ఈ పార్టీ ఆయనే మందు పోస్తాడు, ఆ పార్టీ ఆయనే నీకు అభయం ఇస్తాడు. ఏంది నీకు అది చేస్తా ఇది చేస్తా, నీ ఇంటికాడ మోరి షాప్ చేపిస్తా, నీ ఇంటికాడ కరెంటు స్తంభం వేస్తా, నీ ఇంటికాడ బుక్ చేస్తా, మీకు ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇప్పిస్తా, అది ఇది ఈయన అంటాడు, ఆయన అంటాడు, ఆయన అంటాడు. ఇప్పుడు ఒకటే ఖర్చు పెడతాడని కాదు, అన్ని పార్టీల పైసలు పంచుతారు, మందు పంచుతారు, అన్నీ తీర వాళ్ళు సరఫరా చేస్తారు.
అవును,
వినవా? ఇక ఇంకేమనంటే బువ్వ కూడా పెడతారు మంచిగా, యాట మాంసం తోటి కోడి మాంసం తోటి బువ్వ కూడా పెడతారు, అంతేనా?
అవును,
ఇప్పుడు రేపు ఈయన పెడితే ఆయన పెడితే ఆయన పెడితే ఇప్పుడు ఎవరు దిక్కు జనాలు ఉంటారు?
మంచి ప్రశ్న ఇది. ఎవరి దిక్కు జనాలు ఉంటారంటే జనాలు కూడా తెలివి నేర్చింది. ఇప్పుడు నువ్వు పెడతావు, నీది తీసుకుంటారు, ఇంకో ఆయన పెడతారు, అందరు తీసుకుంటారు, ఆఫీస్ తింటారు, అంతా తింటారు.
అవు అంతే.
ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ నలుగురు ఉంటారు కదా పోటీలో, ఈ నలుగురు ఇట్లా ఇప్పుడు నువ్వు పోతుంటాడు, ఏ నర్సయ్య తాత బాగున్నావా, తిన్నావే, ఏ పాపం ఎండకు తిరిగి తిరుగున్నావు, తిన్నావో లేదు, తిందురా రాదే అని అంటాడు. పెట్టాడు చేయడు మీది మాటకు.
మీది మాటకు
ఇక నువ్వు నలుగురు తాన తీసుకుంటావు, ఈయన తాన కూడా తీసుకొని ఉండటవు. ఏం ఆలోచన చేస్తావు? ఏహే ఏదైతే ఏమయ్యా కానీ అమ్మ ఆయన నర్సే తాత తిన్నవానే, అరే తిందురారాదన్నాడు అంత పెద్ద మనిషి నన్ను, షే ఇటువంటి మనిషిని వదులుకుంటావా మనం, ఈయనకే నా ఓటు. ఇవన్నీ వేరే చేసుకుంటారు, తినే అన్ని తింటారు. ఇక మంచిగా మీద చేసి పలకరియంగా నెమ్మటే అరే అన్నట్టు. ఇది లాజిక్.
మన మన ఇది అమ్మా
మళ్ళా ఇది ఒకటి ఉంటుంది. ఇవన్నీ ఇచ్చుకుంటా కూడా మళ్ళీ ఇట్లా మాట్లాడాలి తీయగా. ఇప్పుడు నువ్వు కింద పడ్డావు, ఇప్పుడు ఈ కట్టె కింద పడ్డది, ఇట్లా కింద పడగానే ఆయన వస్తాడు, పెద్ద మనిషి లేచి అందిస్తాడు, అరే నర్సయ్య తాత, అరే రే రే పడబోయినవా, దెబ్బ తగిలింది ఏమన్నా, ఏ దెబ్బ తగిలిందా, అరే నిలబడి తీసుకురా, నిలబడి తీసుకురా, తా.
అవి మన ఫోటోలు తీసి అలా పెడతారా? ఏం జరగదు.
ఇక నువ్వేం చేయాలి, అరే అమ్మ నేను ఇట్లా పడుతుంటే చూసి కూడా పెద్ద మనిషి నన్ను లేపి నీళ్ళ బాటలు తెప్పించిండు, సీలు బాటలు రా నాయన, సీలు ఇట్టు నా ముందర నెప్పిండు, ఆ సీలు బాటలు నీళ్ళు దాపిండు, నాకు మంచిగా మీద చేసిండు, ఏదన్నా ఇబ్బంది ఉంటే రా నర్సయ్య తాత అన్నాడు నన్ను అని చెప్పేసి నువ్వు గొప్పగా ఫీల్ అవుతావు. ఈ చిన్న చిన్న లాజిక్లు ఇవి.